Hello guys, welcome to my channel Fashion Corner Telugu. ఈ వీడియోలో బెలూన్ హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేయాలి, ఎలా కట్ చేయాలి అనేది చూద్దాం. ఫస్ట్ అయితే ఇక్కడ నేను క్లాత్ తీసుకున్నాను, ఏదైతే హ్యాండ్ స్టిచ్ చేయాలనుకుంటున్నానో దానిపైన నేను ఆల్రెడీ పేపర్ పైన కట్ చేసుకున్న శాంపిల్ హ్యాండ్ ఏదైతే ఉందో దాన్ని పెట్టేసి ఇలా మార్క్ చేసుకుంటున్నాను అనమాట చుట్టూరు. తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఇక్కడ కనిపిస్తుంది కదా, అదంతా ప్రిల్స్ వస్తాయి అనమాట. ఆ ఎక్స్ట్రా క్లాత్ ఎక్కడ నుంచి ఎక్కడ వరకు ఉందో మిడిల్లో ఇంకా ఎక్కడ వరకు అయితే ఎక్స్ట్రా క్లాత్ ఉందో అక్కడ చిన్నగా కట్ పెట్టుకోవాలి. తర్వాత ఈ మార్కింగ్ మనం ఏదైతే చేసుకున్నామో దానిపైన కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను 2 డ్రెస్సెస్కి సరిపడా కట్ చేసుకుంటున్నాను, అందుకే ఇక్కడ 8 లేయర్స్ తీసుకుంటున్నాను. 2 డ్రెస్సెస్కి సేమ్ మోడల్ ఆఫ్ హ్యాండ్స్ పెడుతున్నాను. ఈ 2 డ్రెస్సెస్ వీడియో నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్అవుట్ చేయండి, నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఇక్కడ 8 లేయర్స్ తీసుకున్నాను, అదే చూపిస్తున్నాను. తర్వాత కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ ఎలా స్టిచ్ చేయాలంటే, మనం కట్ పెట్టుకున్నాం కదా ఎక్స్ట్రా క్లాత్ ఎక్కడ నుంచి ఎక్కడ వరకు ఉందో, సో ఆ కట్స్ మధ్యలో మాత్రమే మనం ప్రిల్స్ పెట్టుకోవాలన్నమాట. చిన్న చిన్నగా ప్రిల్స్ పెట్టుకోవాలి. ఏది రాంగ్ సైడ్ ఏది రైట్ సైడ్ అని చూసిన తర్వాత ఇలా స్లోగా ప్రిల్స్ పెట్టుకోవాలి, చిన్న చిన్నగా పెట్టుకోవాలి. కంప్లీట్ ఎక్కడ నుంచి కట్ స్టార్టింగ్ నుంచి కట్ ఎండింగ్ వరకు మొత్తం ప్రిల్స్ పెట్టుకోవాలన్నమాట. ఇలా పైవైపు ప్రిల్స్ పెట్టుకోవడం అయిపోయిన తర్వాత కింది వైపు కూడా సేమ్ అలానే ప్రిల్స్ పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ ప్రిల్స్ ఎలా పెట్టాలంటే కింద సైడ్ మనం పైన వైపు అటు సైడ్ ఓపెనింగ్ ఉంటే ప్రిల్కి కిందేమో ఇటు సైడ్ ఓపెనింగ్ ఉండాలన్నమాట. అంటే ఆపోజిట్ ఉండాలి. మనం అటు స్టిచ్ చేసాం కదా ప్రిల్స్ పైన, కిందేమో ఇటు స్టిచ్ చేయాలన్నమాట. ఇలా స్టిచ్ చేయడం వల్ల బెలూన్ లాగా వస్తుంది అనమాట. మధ్యలో ఉన్న క్లాత్ పైన కిందికి మధ్యలో ఉన్న క్లాత్ అనేది బెలూన్ లాగా ఉబ్బుతుంది అనమాట. సో అలా రావడం కోసం ఇలా ఆపోజిట్లో ప్రిల్స్ పెట్టుకోవాలన్నమాట. చూడండి ఇక్కడ ఆల్రెడీ ఉబ్బినట్టు కనిపిస్తుంది బెలూన్ లాగా, ఇలా వస్తుంది అనమాట. సో పైన కింద ప్రిల్స్ పెట్టడం అయిపోయిన తర్వాత నేను ఇక్కడ దీనికి బార్డర్ అటాచ్ చేస్తున్నాను. మనకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, వీలైతే అక్కడ కూడా నన్ను ఫాలో చేయండి. నేను ఇక్కడ లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, అలాగే పైన కూడా పెడతాను. సో ఇప్పుడు బార్డర్ ఎలా అటాచ్ చేస్తున్నా అంటే కింది వైపు ఎక్కడైతే మనం ప్రిల్స్ పెట్టుకున్నామో దానిపైన నేను ఇక్కడ 2 ఇంచెస్ తీసుకున్నాను అనమాట. శారీలో వచ్చిన బార్డరే. ఇలా 2 ఇంచెస్ తీసుకున్న బార్డర్ని ఇలా పైనుంచి ఒక స్టిచ్ వేస్తున్నాను. స్టిచ్ వేసిన తర్వాత దీన్ని అటువైపు ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకుంటే మనకి బార్డర్ అనేది రెడీ అయిపోతుంది హ్యాండ్ కింద. సో ఇలా ఫస్ట్ అయితే పైనుంచి ఒక స్టిచ్ వేయాలి. స్టిచ్ వేసిన తర్వాత మనం ఫోల్డింగ్ అంటే ఇప్పుడు మనకి బార్డర్ ఎంతైతే కావాలో అంత మనం ఫోల్డ్ చేసుకోవచ్చు. ఎక్కువ కావాలంటే కొంచెం తక్కువ ఫోల్డ్ చేయాలి, అండ్ తక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ ఫోల్డ్ చేయాలన్నమాట. సో ఫస్ట్ అయితే ఇలా స్టిచ్ వేసిన తర్వాత ఇప్పుడు ఈ క్లాత్ని మనం వెనుక వైపు టర్న్ చేయాలన్నమాట. సో ఇలా వెనుక వైపు టర్న్ చేసి నేను ఇక్కడ హాఫ్ ఇంచ్ ఉండేలాగా బార్డర్ స్టిచ్ చేసుకుంటున్నాను. సో ఇలా హాఫ్ ఇంచ్ ఉండేలాగా అటువైపు టర్న్ చేసి పైనుంచి ఒక స్టిచ్ వేసుకుంటే మనకి బార్డర్ అనేది రెడీ అవుతుంది. తర్వాత ఈ హ్యాండ్స్ని మనకి ఏ డ్రెస్ కావాలనుకుంటున్నామో ఆ డ్రెస్కి యాడ్ చేసుకుంటే మన బెలూన్ స్లీవ్స్ అనేది రెడీ అయిపోతుంది. ఈ dress full stitching video link నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్అవుట్ చేయొచ్చు. సో ఇది ఫైనల్ లుక్ అనమాట. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.